క్యాన్సర్ అనేది ఈ మధ్య కాలంలో చాలా మందిని వేధిస్తోన్న వ్యాధి. ప్రస్తుత కాలంలో వయసుతో సంబంధం లేకుండా అందరూ నోటి క్యాన్సర్ బారిన పడుతున్నారు. కొన్ని ఇతర రకాల క్యాన్సర్ల కంటే నోటి క్యాన్సర్లు చాలా తీవ్రమైంది, ప్రాణాంతకమైంది అంటున్నారు నిపుణులు. నిర్లక్ష్యం చేస్తే ప్రాణాలే కోల్పోవాల్సి వస్తుందట. అందువల్ల నోటి పరిశుభ్రతకు చాలా ప్రాధాన్యత ఇవ్వాలంటున్నారు. నోటి క్యాన్సర్ లక్షణాలను ముందుగా గుర్తిస్తే సమయానికి చికిత్స అందించి ప్రమాదం బారి నుంచి బయటపడొచ్చంటున్నారు. అయితే ఈ నోటి క్యాన్సర్ లక్షణాలేంటి, ఎలా గుర్తించాలో చూద్దాం. నోటి క్యాన్సర్ ప్రారంభ లక్షణాల్లో ఒకటి నిరంతర నొప్పి, అసౌకర్యం. నోరు లేదా గొంతులో ఏదో అడ్డుపడినట్టుగా అనిపించడం. నిరంతరం అసౌకర్యంగా అనిపిస్తే వెంటనే జాగ్రత్త పడాలి. మీ నోటి లోపలి భాగంలో తెలుపు లేదా ఎరుపు చారలు కనిపిస్తే అశ్రద్ధ చేయకండి. కొన్నిసార్లు పుండ్లు లేదా పూత కూడా ఏర్పడతాయి. ఈ పరిస్థితి రెండు వారాల కంటే ఎక్కువ కాలం కొనసాగితే వైద్యుణ్ణి సంప్రదించడం చాలా అవసరం. డైస్ఫాగియా అని పిలువబడే పరిస్థితిని అసలు లైట్ తీసుకోవద్దు. ఈ పరిస్థితిలో మీరు ఆహారం మింగడానికి కూడా చాలా ఇబ్బంది అవుతుంది. ఎక్కువ కాలం మీ గొంతు బొంగురుపోవడం జరిగితే నిర్లక్ష్యం చేయకూడదు. వాయిస్ స్ట్రెస్ లేదా రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్లతో సహా వివిధ కారణాల వల్ల గొంతు బొంగురుపోవడం సంభవించొచ్చు. ఈ లక్షణం నోటి క్యాన్సర్కి కూడా సూచిస్తుంది. దగ్గు సాధారణంగా శ్వాస సమస్యలతో ముడిపడి ఉంటుంది. కానీ నిరంతర దగ్గు నోటి క్యాన్సర్కు హెచ్చరిక. మీరు ఇతర లక్షణాలతో పాటు దీర్ఘకాలిక దగ్గుతో బాధపడుతూ ఉంటే వైద్యుల సలహా తీసుకోవాలి. నోటి క్యాన్సర్ మొదలైతే నమలడం, మింగడం, మాట్లాడడం వంటి రోజువారీ పనులు చేయగల మీ సామర్థ్యం దెబ్బతింటుంది. మీరు ఇలాంటి ఇబ్బందిని గమనించినట్లయితే లైట్ తీసుకోకండి. నోరు, పెదవులు లేదా నాలుకలో తిమ్మిరి లేదా జలదరింపు లాంటివి నరాల డ్యామేజ్ని సూచిస్తాయి. ఇవి నోటి క్యాన్సర్ వల్ల రావచ్చు. దవడ లేదా నాలుక కదిలించలేని పరిస్థితి కూడా నోటి క్యాన్సర్ లక్షణం కావచ్చు. మీరు నోరు పూర్తిగా తెరవడం లేదా మీ నాలుకను స్వేచ్ఛగా కదిలించడం మీకు ఇబ్బందిగా అనిపించొచ్చు. ఇది తినడం, మాట్లాడడం, ఇతర నోటి పనులను చేసే మీ సామర్థ్యాన్ని ప్రభావితం చేస్తుంది. ఈ పరిస్థితుల్లో వెంటనే వైద్యుని సంప్రదించాలంటున్నారు నిపుణులు.